అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ భాస్కర్. నేను ఎస్సీసెల్ నేను ఎస్సీసెల్ వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ని మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందజేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనమంతా రుణం తీర్చుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మన మన ముందు మే పదమూడో తారీఖున రాబోతుంది. మే పదమూడో తారీఖున మనం రెండు సార్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తే చాలు, మన జగనన్న ఐదేళ్ల పాటు చాలా సురక్షితంగా మనల్ని చూసుకుంటాడనే నమ్మకం మనందరికీ ఇదివరకే తెలిసింది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత కూడా ఏదైతే నవరత్నాలు మన అన్న జగనన్న ఇచ్చాడో వాటిని అన్నింటినీ కూడా ఒక ఖురాన్, ఒక బైబుల్, ఒక భగవద్గీతగా దాన్ని తీసుకొని అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ ఒక్క నాయకుడు కూడా లేదని తెలుస్తూ ఉంది. మరి రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్య కరోనా సమయంలో కూడా ఐదేళ్ల పాలనలో కరోనా సమయం రెండు సంవత్సరాల్లో చాలా ప్రపంచమంతా అట్టుడికింది. కానీ కరోనా సమయంలో కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క ఇంట్లో ఈ పేషెంట్కు బాగలేదు, ఈ పేషెంట్కు సరైన మందు సౌకర్యాలు కల్పించేటువంటి మందు సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళ ఆరోగ్యం మెరుగుపరచుకునే విధంగా తీసుకొని వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు అప్పటికి అప్పట్లో నరేంద్ర మోడీ గారు కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఈయన ఈయన చేసినటువంటి పాలనను చాలా మెచ్చుకోవడం జరిగింది. దేశంలోనే ఇటువంటి సీఎం ఎక్కడా లేడని చెప్పి అందరూ వైఎస్ జగన్మోహన్ బాటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడిస్తే దేశం బాగుంటుందని చెప్పి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అభినందించడం జరిగింది. మరి ఇదే నేను చెప్తా ఉన్నా, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వచ్చాయి. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్తో మనందరికీ మరొకసారి మోసపూరితమైనటువంటి హామీలతో మన ముందుకు రాబోతున్నాడు. సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ సిక్స్లో మహిళలకు ఉచితంగా బస్సు అంటాడు, మూడు గ్యాస్ సిలిండర్లు అంటాడు. మరి అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేకి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉన్నాను అంటాడు. నీ భవిష్యత్తుకు మా గ్యారంటీ అంటారు. ఎక్కడ కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేని స్థితిలో ఈ చంద్రబాబు నాయుడు ఈ హామీలు ఇవ్వడం జరిగింది. కనీసం మొన్న జరిగిన మీటింగ్లో, ఉమ్మడి మేనిఫెస్టో మీటింగ్లో కూడా బీజేపీ వారు నీ మేనిఫెస్టోలు ముట్టుకోలేదంటే నువ్వెంత అబద్ధాలు పూర్వితమైనటువంటి కుట్రలతో ఈ మేనిఫెస్టోలు ఇచ్చావయ్యా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాం.
మరి అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఏవైతే చెప్పారో నవ నవరత్నాల్లో అమ్మఒడి చెప్పాడు. ఒక బిడ్డకు అమ్మఒడి ఇస్తే ఇదే చంద్రబాబు నాయుడు ఆయన దత్తపుత్రుడు ఏం చెప్పినాడు, ఒక బిడ్డకు అమ్మఒడి ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అన్నాడు. మరి ఈయన ఇంట్లో ఉండే ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తే రాష్ట్రం ఏమైనా అమెరికా అవుతుందేమో లేకపోతే ఆఫ్రికా అవుతుందేమో అని చెప్పి ఆ జ ఆ చంద్రబాబు నాయుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. మరి అదే మాదిరిగా మన ఎస్సీ ఎస్టీ బీసీలు అంటాడు, ఏ ఒక్కరు కూడా ఆయన దగ్గరికి తీసుకోండి లేదు. మరి రెండు వేల పద్నాలుగులో నేను దళితులకు పెద్ద కొడుకును అన్నాడు. తీరా గెలిచిన తర్వాత దళితుల్లో ఎవరైనా పుట్టాలా అని చెప్పి కోరుకుంటారా అని చెప్పి మా దళిత జాతిని అవమానము అవహేళన చేసినటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడు కుట్రలు నమ్మద్దండి. ఈ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పదవి కోసమే తప్ప ఏ ఒక్క రాష్ట్ర స్వప్రయోజనాలు కూడా చేయరని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరియు మా కదిరి ప్రజలకు చెప్తా ఉన్నాం. మా కదిరి ప్రజల్లో మా బిఎస్ మక్బూల్ అన్న అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనే దృఢ సంకల్పంతో మా కార్యకర్తలు కానివ్వచ్చు, మా నాయకులు కానివ్వచ్చు, మా లీడర్లు కానివ్వచ్చు, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కానివ్వచ్చు, సోషల్ మీడియా సోదరులు కానివ్వచ్చు, అందరూ కూడా బిఎస్ మక్బూల్ అన్న గారిని గెలిపించుకోవాలా. అదేవిధంగా బోయ శాంతమ్మక్క గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఎంతో కృషితో పట్టుదలతో చేస్తున్న వారికి నా శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మే పదమూడో తారీఖు వరకు మనం కష్టపడితే ఆ తర్వాత గెలిచిన తర్వాత మనకు అన్నీ బాగా మంచి రోజులు వస్తాయి, మన ప్రజలకు మంచి రోజులు వస్తాయి, మనకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పి లీడర్లకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, పార్టీలకు, మరి ప్రజలకు కూడా అందరికీ పథకాలు ఇంటి దగ్గరికే వస్తాయని చెప్పి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జగన్.